నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు దూర ప్రాంతాల నుంచి కీలకమైనటువంటి సమాచారం వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త విషయాలను మీరు రేపటి రోజున చాలా తొందరగా తెలుసుకోబోతున్నారు. రేపటి రోజున వృషభ రాశి వారికి అయితే పరిచయాలు పెరగనున్నాయి. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు ఫలించనున్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారు దైవ దర్శనాలు చేస్తారు. ఇక వ్యాపారస్తులకు అలాగే ఉద్యోగస్తులకు రేపటి రోజున నూతన ఉత్సాహం కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు మిశ్రమ ఫలితాలు చూపే రోజుగా కనిపిస్తోంది. ఇక ఉదయం నుంచి మీరు అయితే బిజీగా కనిపిస్తారు. కానీ అసలు పని కంటే మనస్సులో గల అయోమయమే ఎక్కువగా మీకు అలసటకు గురి చేస్తుంది. అయితే మీరు రేపటి రోజున కొంత సమయాన్ని మౌనంగా గడిపితే మీకు స్పష్టత వస్తుంది. ఆర్థికంగా మీరు కొంత ఇబ్బందిని ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా అనుకోని ఖర్చులు మీకు అనూహ్యంగా వచ్చి వేధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ సమయంలో ఈ వృషభ రాశి వ్యక్తులకు తండ్రి లేదా వృద్ధుల సలహాలు మీరు తీసుకోవడం చాలా అవసరం. వాటి ద్వారా మీకు చాలా మంచి ప్రయోజనమే కలగబోతోంది. వారి మాటలు మీకైతే మార్గనిర్దేశకంగా మారే సూచనలున్నాయి. ఇక పరివారంలో మీ ప్రవర్తన రేపటి రోజున శాంతంగా ఉండాలి. ఓర్పుతో మీరైతే వ్యవహరించాలి. లేదంటే గొడవలు జరుగుతాయి. ప్రేమల విషయంలో మీరు మంచి నిర్ణయం అనేది తీసుకోవాలి. ఇక జీవిత భాగస్వామి మీకు రేపటి రోజున మానసికంగా ఊరటనిచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మీరు కూడా వాళ్ళతో కాస్త ఆత్మీయంగా సానుభూతిగా వ్యవహరించడం చాలా మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి వృత్తిపరంగా అనుకూలత ఏర్పడుతుంది. తోటి వారితో మీరు ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రులతో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఇక కీలకమైనటువంటి చర్చలు మీకు అయితే రేపటి రోజున ఫలిస్తాయి. పిల్లలతో మీరు రేపటి రోజున ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. ఇక మీకు ఎక్కువగా రేపటి రోజున వ్యాయామం కానీ, యోగా కానీ, ధ్యానం లాంటివి చేయడానికి అలవాటు అనేది చేసుకోండి. ఎందుకంటే ఇటువంటివి చేయడం ద్వారా ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉంటారు. ఎటువంటి సమస్యలు అనేవి రావు. డబ్బు గురించి ఎక్కువగా ఆలోచన చేస్తారు. కాకపోతే ఖర్చులు కూడా ఎక్కువగా పెడతారు. ఇక రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండేందుకే ప్రయత్నం చెయ్యండి. లేదంటే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య గొడవలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త.
ఇక మీకు రోజంతా కూడా అనేక విజయాలు పొందేందుకు చక్కటి అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తుల గురించి చూస్తే ఉద్యోగులకు కార్యాలయంలో ఆర్థిక ప్రయోజనాలను పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పని పట్ల మీరు అయితే పూర్తిగా విధేయతతో ఉండాలి. మీ మాటలను మీరు అయితే విశ్వసించాలి. మీ భాషను రేపటి రోజున నియంత్రించుకోవాలి. ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు కార్యాలయ రాజకీయాలకు మీరైతే దూరంగా ఉండి వారిపైన దృష్టి పెట్టండి. మీ ప్రియమైన వారితో రేపటి రోజున సమయం గడపడానికి అవకాశం అయితే పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు విందు వినోద కార్యక్రమాల కోసం డబ్బులను ఖర్చు చేసేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితిని మీరు దృష్టిలో ఉంచుకొని మాత్రమే డబ్బులను ఖర్చు చేయండి. లేదంటే ధనపరంగా కొంచెం నష్టపోతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు దుర్గాష్టక పారాయణ చేయడం, పంచముఖ హనుమత్ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. వృషభ రాశికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.